Navata టీవీకి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే కార్యక్రమాల్లో భాగంగా నేడు సామర్లకోట మండలం పి. వేమవరం గ్రామంలో పశు సంవర్ధక అధికారుల ఆధ్వర్యంలో జరిగే ఉచిత పశువైద్య శిబిరం నిర్వహించారు. వేమవరం గ్రామంలో ఏహెచ్ఏ పప్పు రాజు సేవలకు అచ్చంపేట విఏఎస్ డాక్టర్ కిరణ్మయి, గ్రామ సెక్రటరీ రాధాకృష్ణ ఆధ్వర్యంలో కూటమి నాయకులు ముసిరెడ్డి రాంబాబు, మేడిది నాగబాబు మరియు మాగాపు పాపయమ్మ, కామధేను చారిటబుల్ ట్రస్ట్, గోశాల గ్రామ రైతులు సత్కరించారు. ఈ సందర్భంగా ముసిరెడ్డి రాంబాబు మరియు నాగబాబు మాట్లాడుతూ అచ్చంపేట విఏఎస్ డాక్టర్ కిరణ్మయి ఆధ్వర్యంలో ఏహెచ్ఏ రాజు గ్రామంలో ప్రతి రైతుకు తన ఉత్తమమైన సేవ అందిస్తున్నారు అంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, రైతులు, కూటమి నాయకులు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
దూడలకు మాత్రమే కాదు, పెద్ద పశువులు ఉన్నప్పటికీ అంటే పాలు ఇస్తున్న పాడి పశువులకు కూడా సంవత్సరానికి 2 సార్లు ఖచ్చితంగా వేసుకోవాలండి. అది జనరల్గా మనం ప్రాక్టీస్ చేయం కాబట్టి ప్రతి ఊరికి వెళ్ళి ఇది చెప్పమని చెప్తారు. తర్వాత ట్రిపుల్ సెవెన్ కూడా మీ ఊర్లో బాగా యూజ్ చేసుకునే అవకాశం ఉంది.
ఏంటండి?
పెయ్యి దూడలు పుట్టే సెమన్ అండి.
అదే కరెక్ట్ కదండి, అదేం కొరత లేదండి.
లేని వాటికి డబ్బులు మా వాళ్ళు వెనక్కి ఇచ్చేస్తారండి.
నేను ఆల్రెడీ చేయించాను, 3 సంవత్సరాలు బట్టి చేయించానండి.
ఎవరు చేశారు?
శాలువాతో సత్కరిస్తున్నారండి. రండి, రండి, రండి బాబు, మీరు కూడా రండి.
మా గ్రామంలో దండ వేయించుకున్న ఎంప్లాయ్ రాజే అవుతాడు మ్యాక్సిమం.
మా సచివాలయ స్టాఫ్ అందరూ తీసుకొచ్చి వాళ్ళందరికీ ఒకరి తర్వాత ఒకరు చేస్తారు. దీన్ని చూసి వాళ్ళకి వస్తాయి.
నెక్స్ట్ డిఏ గారు ఉంటారేమో మేడం గారు ఇంకా ఆవిడ వెళ్ళేటప్పుడు.